Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 2026లో జనవరి 1 రోజు ఇది ఒక మొదటి వీడియో. ఈ రోజు నుంచి మన ఛానల్లో ప్రతి వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోమని కంపల్సరీగా చెప్తుంటాను. ఎందుకనంటే నేను ఇదివరకే చాలాసార్లు చెప్పినట్టు 45% మంది దాదాపు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఛానల్ చూస్తున్నారు. అలాగే హైప్ బటన్ నొక్కటం కూడా చాలామందికి తెలియటం లేదు. వారంలో 3 వీడియోలకి హైప్ బటన్ నొక్కొచ్చు. హైప్ బటన్ నొక్కటం మూలంగా మీరేమి డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు, నాకు కూడా ఏం డబ్బులు రావు. బట్ ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. పైన ఓపెన్ చేయంగానే ఫస్ట్లో పెడతాడు. అందుకని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ బటన్ని నొక్కుతుండండి. విషయం డిస్కస్ చేయాలనుకుంటే గౌరవప్రదమైన కామెంట్లు కూడా పెట్టండి, డిస్కస్ చేసుకోవచ్చు. మనం సంజీవ్ సన్యాల్ గారు గౌరవ ప్రధానమంత్రి గారి ఎకనామిక్ కౌన్సిల్ మెంబర్గా ఉండి ఆయన చెప్పిన వీడియో, ఆ వీడియో మీద మన ఇచ్చిన రెస్పాన్స్ చూసినప్పుడు మనకు ఒకటి విషయం ఏమర్థమవుతుంది అనుకుంటే, నిష్ణాతులము అని తమకు తాము అనుకునేవాళ్ళు, తమకు తామే మేధావులమని భావించేవాళ్ళు, వాళ్ళు మేధావులే కావచ్చు, బట్ తాము చెప్పిందే జరుగుతుంది, తాము చెప్పిందే జరగాలి అన్న ఒక రకమైన భావనలోకి వాళ్ళు వెళ్తారేమో. అందుకనే ఈ మేధావులతో వచ్చిన చిక్కు ఏంటి అనంటే అది కరెక్టా తప్పా అని ఆలోచించుకోకుండానే నిర్ణయాల మీద పొలిటికల్ లీడర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు, బ్యూరోక్రాట్స్ ముఖ్యంగా. ఈ విషయము ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నాము అని అంటే, మనము వోడాఫోన్ ఐడియా ఈ ఈ దీనికి ఏమేం ప్యాకేజ్ ఇచ్చారో డిస్కస్ చేయబోయే ముందు ఇట్లా ప్యాకేజీలు అనౌన్స్ చేస్తున్నవి ఎన్నున్నాయి, నేషనల్ లా ట్రిబ్యునల్లో ఒక 1000 కోట్లు అప్పుంటే 50 కోట్లు కట్టేసి మిగతాది రద్దు చేయించుకున్న కేసులు ఎంతున్నాయి అని సమాచార హక్కు కింద అడుగుదామా? అడిగితే ఇస్తారా వాళ్ళు? అసలు ఇప్పుడు సమాచార హక్కు యొక్క ప్రాధాన్యతనే కోల్పోయిన పరిస్థితుల్లో అన్న అనుమానం కూడా ఉంది. ఎందుకనంటే మీడియా ముఖ్యంగా ఒక్కొక్క రాజకీయ పార్టీకి అనుబంధంగా మీడియాలు తయారు కావటంతో కరెక్ట్ న్యూస్ ఏంటి అనేది రాదు. వాళ్లకు సంబంధించిన పెట్టుబడిదారుల ఇటువంటి భాగోతాలన్నీ మీడియాలో రావటం ఎప్పుడో మానేసింది.
ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నాము అని అంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, బిఎస్ఎన్ఎల్కి 3 ప్యాకేజీలలో 1,69,000, 89,000, 67,000 ఇట్లా 3 ప్యాకేజీలు 3 లక్షల కోట్లు ఇచ్చారు, అయినా మీరు బాగుపడతలేదు అని అంటుంటారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నిజంగా ప్యాకేజీ రూపంలో ప్రకటించిన వాటిలో ఒక 1,700 కోట్లు ఒకసారి, 1,200 కోట్లు ఒకసారి తప్ప మిగతాదంతా కూడా పేపర్ అడ్జస్ట్మెంట్ తప్ప ఏమీ రాలేదు. 4 ఏళ్ళు 5 ఏళ్ళు 4G రాకుండా ప్రభుత్వం ఆపేసినప్పుడు ఒక కంపెనీని పోటీలో లేకుండా పోయినందువల్ల జరిగిన నష్టాన్ని భరించాల్సిందెవరు? భరించిందా? భరించకపోగా ఈ ప్యాకేజీలో భాగంగానే ఈ అనౌన్స్ చేసిన ప్యాకేజీలు పేపర్ అడ్జస్ట్మెంట్ల మీద కూడా, అది పేపర్ అడ్జస్ట్మెంటే కదా, మీరు జిఎస్టీ ఎందుకు కట్టాలి అనుకోకుండా ఆ ప్యాకేజీలోనే జిఎస్టీ కూడా కలిపేసి అడ్జస్ట్ చేశారు. అంటే జిఎస్టీ ఎగ్జంప్షన్ కూడా ఇవ్వలేదు బిఎస్ఎన్ఎల్కి. కానీ ఇప్పుడు వోడాఫోన్ ఐడియా కేసు తీసుకుందాం. 2023లో మేము అప్పుల్లో ఉన్నాం, ఇంకా దివాలా తీసే పరిస్థితి ఉంది, బయట అప్పులు కూడా పుడతలేదు. ఇప్పుడు ఎక్స్పాన్షన్కేమో 4G 5G ఎక్స్పాన్షన్కి డబ్బులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మాకు వెసులుబాటు కల్పించండి, రాయితీలు కల్పించండి అని చెప్పి వోడాఫోన్ ఐడియా అడిగింది. ఎందుకు ఆ ప్రాబ్లం వచ్చింది అని అంటే, ఒకటి 2000 సంవత్సరం నాడు న్యూ టెలికాం విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత, 1999 విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత అంతకుముందులాగా లైసెన్స్ ఫీజు సంవత్సరానికి ఇంతని ఫీజు కట్టడం, దాని ద్వారా ఇంత స్పెక్ట్రమ్ తీసుకోవటం లాంటి విధానం నుంచి కాకుండా అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ, రెవెన్యూ మీద ఆదాయం మీద ఇంత పర్సంటేజ్ స్పెక్ట్రమ్ ఛార్జెస్ కట్టండి, ఆదాయం మీద ఇంత పర్సంటేజీ లైసెన్స్ ఫీ కట్టండి ఇలాంటి సిస్టానికి మార్చారు. ఆ మార్చిన తర్వాత టెలికాం కంపెనీలు సుప్రీంకోర్టులో కేసు వేసింది. ఏమని? అసలు ఆ చట్టంలో నిర్వచించిన ఆదాయము అన్న దాని మీద మాకు అనుమానాలు, అభ్యంతరాలు ఉన్నాయి. కేవలం టెలికాం సర్వీస్ ఏదైతే ఉందో ఆ సర్వీసు మీదే ఉండాలి, కానీ మేము టవర్ షేర్ చేసుకుంటేనో స్పెక్ట్రమ్ షేర్ చేసుకుంటేనో డబ్బులు అడుగుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, అది ఆదాయం కాదు కదా అని అంటారు. అయితే సుప్రీంకోర్టు లేదు లేదు కంపల్సరీగా మీరు డబ్బులు కట్టాల్సిందే అని దాదాపు 20 ఏళ్ల తర్వాత 2022లో జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ని ఇమ్మీడియట్గా అమలు చేయమని చెప్పింది. ప్రభుత్వం అమలు చేయాల. ఎందుకు అమలు చేయలేదు అని అంటే, సుప్రీంకోర్టులో ఉన్న ఒక బెంచ్ ఆఫీసరు, లేదు సారీ, సుప్రీంకోర్టులో ఉన్న బెంచ్ ఆఫీసర్, డిఓటీలో ఉన్న ఒక బెంచ్ ఆఫీసరు మీరు డబ్బులు కట్టక్కర్లేదు అని టెలికాం కంపెనీలకి లెటర్ రాసేశారు. అదేంటి ఆయన ఎట్లా రాస్తాడు సుప్రీంకోర్టు కంటే, ఇదా డిఓటీ సెక్రటరీని పిలిపించాల్సి వస్తుంది అన్న తర్వాత గవర్నమెంటు డబ్బులు కట్టడానికి 4 ఏళ్లు మారటోరియం ఇస్తున్నాము, కట్టక్కర్లేదు 4 ఏళ్ల పాటు మీరు అని ఒక ప్రకటన చేసింది. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చింది. దాని తర్వాత మేము వీళ్ళకి ఇంకొక 20 ఏళ్ళు టైం ఇవ్వాలనుకుంటున్నామని పిటిషన్ ఫైల్ చేసింది. 20 ఏళ్ళు కాదు, మీరే నిర్వచనము డబ్బులు కట్టాలని అడుగుతారు, మీరే మళ్ళీ వెసులుబాటు ఇవ్వాలంటారు. 4 ఏళ్ళు మారటోరియం ప్రకటించారు, ఏంటిది? సర్లేండి ఓ 10 సంవత్సరాలు ఇస్తాం అని చెప్పి. ఆ సందర్భంలో అన్ని టెలికాం కంపెనీలు, ఇది జియోకి రాలేదు, ఎందుకంటే జియో ఈ గొడవ తర్వాత 4G తీసుకుంది, 2G 3G spectrums జియోకి లేవు. ఈ వివాదంలో డబ్బులు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వీళ్ళు కట్టాల్సి రావటంతో వోడాఫోన్ ఐడియా, దానికి తోడు వాళ్లకున్న అప్పులు, వడ్డీలు, ఈ వీటితో ఇబ్బందులు ఏర్పడినాయి. అప్పుడు ప్రభుత్వం తమకు కట్టాల్సిన, వోడాఫోన్ ఐడియా తమకు కట్టాల్సిన 16,000 కోట్ల రూపాయలు మీ కంపెనీలో పెట్టుబడి పెట్టినట్టుగా చూపించండి, అది పే చేసినట్టు మాకు రాయండి అని బుక్ అడ్జస్ట్మెంట్ చేసింది వాళ్ళకి. ఆ 16,000 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చినప్పుడు 33% అందులో షేర్ గవర్నమెంట్కి వచ్చింది. నిజానికి 26% షేర్ ఎవరికైతే హైయెస్ట్ షేర్ ఉంటుందో వాళ్ళు ఆ కంపెనీని నడపాలి. కానీ గవర్నమెంట్ ఏమనేది మీరే నడుపుకోండి, అక్కర్లేదని చెప్పి. ఆ తర్వాత మాకు మరింత పెట్టుబడి కావాలి, బయట అప్పులు కూడా మాకు పుడతలేదు, బ్యాంకులో లోను తీసుకుందాం అసెట్లు తాకట్టు పెట్టి అని అంటే బ్యాంకులు ఆల్రెడీ మీరు 2,03,000 కోట్ల రూపాయలు, 2.3 క్రోర్స్ lakh crores అప్పున్నారు, మీకు డబ్బులు ఇవ్వమని బ్యాంకులు కూడా రిజెక్ట్ చేసినాయి అని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తే 2025 జనవరిలో 36,950 కోట్ల ప్యాకేజీ, రెండో ప్యాకేజీని వోడాఫోన్ ఐడియాకు ప్రకటించారు. అప్పుడు వాళ్ళు కట్టాల్సిన డబ్బులన్నీ రద్దు చేసి అందులో 48.9% వాటాని వోడాఫోన్ ఐడియాలో గవర్నమెంట్కు ఉంది. ఇప్పుడు ఈ కంపెనీ వోడాఫోన్ ఐడియా కంపెనీ సుప్రీంకోర్టులో కేసు వేసింది. ఏమని, మేము డబ్బులు కట్టలేము, ఇప్పుడు మేము కట్టాల్సిన డబ్బులన్నీ ఇన్స్టాల్మెంట్లు కట్టాలి, మీరు ఇంతకుముందే తీర్పిచ్చారు 2016-17 ఆర్థిక సంవత్సరం వరకు కట్టాలంటే చాలా డబ్బులు కట్టాల్సి వస్తుంది, అది కాకుండా ఇప్పుడు మళ్ళీ 4G spectrum ఇవన్నీ ఉన్నాయని చెప్తే సుప్రీంకోర్టు అక్టోబర్లో మీరు ఏదైనా వాళ్ళతో మాట్లాడుకుని అడ్జస్ట్మెంట్లు అంటే చేయండి వాళ్ళకి డబ్బులకి అని పర్మిషన్ ఇచ్చింది. ఎందుకంటే అంతకుముందు సుప్రీంకోర్టు తీర్పు ఉంది కదా, వెసులుబాటు ఏదన్నా కావాలంటే సుప్రీంకోర్టే పర్మిషన్ ఇవ్వాలి. అందుకనే ఇస్తే వీళ్ళు ఇప్పుడు 87,695 కోట్ల అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూలో వీళ్ళకి గవర్నమెంట్కు కట్టాల్సిన ప్యాకేజీని ఇది మళ్ళీ కంపెనీలలో పెట్టుబడి పెట్టి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే 100% ఓన్డ్ కంపెనీ అయ్యే అవకాశం ఉంటుంది, లేదా 80-90% వెళ్ళిపోద్ది. అప్పుడు అసలు మేనేజ్ చేయటం కుదరనే కుదరదు, గవర్నమెంటే తీసేసుకోవాల్సి వస్తుంది. అందుకని గవర్నమెంట్ ఏం చేసింది, మీ దాంట్లో పెట్టుబడి పెట్టినట్టు ఈ మీరు కట్టాల్సిన డబ్బులు అడ్జస్ట్మెంట్ చేద్దాంలే అనకుండా ఈ అప్పు 2031-32లో కట్టండి, ఈ 5 ఏళ్ల పాటు 2031 వరకు మీరు రూపాయి కూడా కట్టక్కర్లేదు. పాత బకాయిలు ఏవైతే 2016 కంటే ముందు ఉన్నవి ఉన్నాయో అవి మాత్రం కట్టండి సరిపోద్ది. ఈ కొత్తగా కట్టే 87,695 కోట్లు కట్టాల్సిన పని లేదు. 2031 నుంచి 2040 దాకా, 2031 టు 2041 దాకా 10 సంవత్సరాలలో 10 ఇన్స్టాల్మెంట్లలో కట్టండి అని చెప్పింది. సాధారణంగా మనం ఏం చేస్తాం, ఇటువంటి ప్యాకేజీలు వస్తే వోడాఫోన్ ఐడియా షేరు 30 రూపాయలు 40 రూపాయలు ఉన్నది 100 రూపాయలకి వెళ్ళిపోతామేమో అనుకుంటాం. కానీ వోడాఫోన్ ఐడియా షేరు తగ్గింది. ఎందుకు తగ్గిందయా అని ఎంక్వైరీ చేస్తే, ఎంక్వైరీ అంటే పత్రికలలో వచ్చిన వార్తలు ఏంటి, అసలు తగ్గటం ఏంటి, ఇన్ని వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇస్తే తగ్గటం ఏంటి అని చూస్తే, మాకు వచ్చిన న్యూస్ ప్రకారం అప్పు రద్దు చేస్తారని అనుకున్నాం, అప్పు రద్దు చేయలేదు కదా. 2,03,000 కోట్ల రూపాయలు అప్పుంటే అదేమి రద్దు చేయకుండా ఆ ప్యాకేజీ మాకేం సాటిస్ఫైయింగ్గా లేదు, కంపెనీ ఉంటుందేమో కానీ భవిష్యత్తు డౌట్గా ఉంది, అందుకని మేము పెట్టుబడి పెట్టమని షేర్ మార్కెట్లో డౌన్ అయింది. అంటే కంపెనీల అప్పు రద్దో రాయితీనో పారుబకాయి కింద రాని బాకీ కింద రద్దు చేయటమో చేస్తే అప్పుడు ఇది పెరిగేది రేట్, షేర్ రేటు పెరిగేది. ఆ షేర్ మార్కెట్లో మనకంత అవగాహన లేదు. అయినా ఈ విషయం ఎందుకు తీసుకోవాలి అని అంటే, మొన్నెవరో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ అవినీతి పరులు, 80% దొంగలే, 80% టు 90% మంచోళ్లే. అన్ని సీట్లకి డబ్బులేం రావు. ఆ సీట్లు ఆఫీస్కి ఒకటో రెండో మూడో ఉంటాయి. అంటే వాళ్ళ వాళ్ళని వేసుకుంటారు, రాజకీయ నాయకుల బంధువులను వేసుకుంటారు, ఇంకొకరిని వేసుకుంటారు. ఆడి ఎంత తిన్నా అది తినటం కరెక్ట్ కాదు అందరూ చెప్తారు. 87,000 కోట్లు, 36,000 కోట్లు, 16,000 కోట్లు, ఎన్ని కోట్లు? ఈ డబ్బులుంటే మొత్తం దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకి ఒక సంవత్సరం పెన్షన్లు ఇచ్చేయచ్చు. కాబట్టి ఇవి మాట్లాడరు. ప్రభుత్వ ఉద్యోగులు అవినీతి పరులు ఇవి చెప్తారు. ఎప్పుడన్నా పెట్టుబడిదారులు ఇట్లా పారుబకాయిల కింద 16 లక్షల కోట్లు మోసం చేశారు, అందులో వసూలైంది కేవలం లక్ష చిల్లర కోట్లే, మిగతాదంతా రద్దయింది. ఇది నేను చెప్పిన మాట కాదు, పంకజ్ చౌదరి గారు పార్లమెంట్లో చెప్పారు మార్చి 2025లో జరిగిన సెషన్స్లో. క్వశ్చన్ ఆన్సర్ నా దగ్గర ఉంది. ఏ రోజన్నా ఈ సంజీవ్ సన్యాల్ గారో లేకపోతే మన రాష్ట్ర మేధావియో వీళ్ళు చెప్తారా అంటే మాట్లాడరు.